ఆధ్యాత్మికత కు దూరంగా ఉన్నటువంటి గణపతి నవరాత్రి ఉత్సవాలు. అవునండి, చాలా కాలంగా గణపతి నవరాత్రుల యొక్క ఉత్సవ నిర్వహణ సాంప్రదాయానికి విరుద్ధంగా నడుస్తోంది అనడానికి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అందరినీ ఒక తాటి మీద కట్టి నేను మాట్లాడట్లేదు ఇక్కడ. కొంతమంది సాంప్రదాయబద్ధంగానే చేస్తున్నారు, మరికొందరు అక్కడ ఈ యొక్క గణపతికి సంబంధించినటువంటి పూజ, దానికి సంబంధించినటువంటి వ్యవహారాలు కాకుండా సినిమా పాటలు ఇటువంటివన్నీ కూడా ఎక్కువ ఎంటర్టైన్ చేస్తూ కాలక్షేపం చేస్తున్నారు. గణపతి నవరాత్రులు చేస్తున్నాము అంటే ఆధ్యాత్మికంగా ఉండేటువంటి సంకీర్తనలు అక్కడ చేయించడము, భజనలు చేయించడము, లేదంటే గణపతికి సంబంధించినటువంటి ఆ యొక్క పురాణాలు చెప్పించుకుని శ్రవణం చేయడము, హరికథలు చెప్పించుకోవడం చేయాలి తప్పితే ఈ హరికథలు పురాణాలు ఇవన్నీ చెప్పించడం డబ్బులు దండగా ఒక చిన్న మైక్ పెట్టి సినిమా పాటలు పెడితే హాయిగా కుర్రాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేస్తారు కదా అన్నట్టుగా ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలు నడుస్తున్నాయి. సరే, ఊరేగింపు రోజున ఏం జరుగుతోంది అని ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఇది భవిష్యత్తులో భారతీయ సనాతన ధర్మానికి ఇబ్బందికరంగా చెప్పుకోవడానికి ఈ ఉత్సవాలు దారితీసే అవకాశం కనబడుతోంది. ఉత్సవాలు నిర్వహణ చేసే వాళ్ళని ఎవరు అడగరు, వాళ్ళు కనపడరు ఇంక తర్వాత ఉత్సవాలు అయిపోయిన తర్వాత. కానీ ఆధ్యాత్మిక ఆధ్యాత్మికంగా ప్రవచనాలు చేసేవాళ్ళను, ఆధ్యాత్మిక గురువులను, అయ్యా మీ మతంలో వీళ్ళు సినిమా పాటలు పెట్టుకుంటున్నారు, ఏ మతం వాళ్ళైనా సరే ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తే సినిమా పాటలు పెట్టుకుంటూ కాలక్షేపం చేయడం అక్కడ చూసారా అంటే సమాధానం దొరకని పరిస్థితి వస్తుంది, రోజు రోజుకి పెరిగిపోతుంది. గణపతికి అర్చనలు త్రికాలంలో, ప్రాతకాలం, మధ్యాహ్నకాలం, సాయంకాలంలో అర్చనలు చేయడం, కుదిరినప్పుడు అందరూ అక్కడ చేరి భజనలు చేయడం, దానికి సంబంధించినటువంటి సంగీత కచేరీలు చేయించడం, గణపతి యొక్క కథని చక్కగా వివరించగలిగినటువంటి పురాణవేత్త చేత ఆ గణపతి పురాణం చెప్పించుకోవడం. గణేష పురాణం చాలా స్పెషల్గా వివరణంగా ఉందండి, అది చెప్పించుకోవడం. ఇలాంటి ఉత్సవాల్లో సాంప్రదాయాలుగా నడవాల్సినటువంటి అంశాలన్నీ కూడా పోయినాయి. వేద పారాయణలు చేయించడం, వేదాశీర్వచనం తీసుకోవడం, లేదంటే కనుక పురాణ ప్రవచనం, హరికథల ద్వారా ఆ యొక్క గణపతి గురించి చెప్పించడం పోయింది. అందరూ కావాలని పందెళ్ళు వేస్తున్నారు. మరి వాళ్ళు నాలుగు రోజులు, మూడు రోజులు, ఆరు రోజులు నిర్వహణ చేస్తున్నారు. వాళ్ళ నిర్వహణలో ఎక్కువ శాతం ఈ యొక్క మైకులు, మైకుల ద్వారా సినిమా పాటలు, ఆ ఊరేగింపు సమయంలో ఖచ్చితంగా సినిమా పాటలు లేకుండా ఊరేగింపు జరగట్లే. ఏమంటే భక్తి కార్యక్రమాలు చేయకూడదా? భజనలు చేస్తే వెళ్ళకూడదా? ఒకసారి ఆలోచించండి. ఇతరులు ప్రశ్నించే స్థాయికి దిగజారిపోయే పరిస్థితి వస్తుంది రోజు రోజుకి. దీన్ని మీరందరూ కూడా నిరోధించాలి. ఎవరికి వాళ్ళు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గణపతి నవరాత్రులు అయ్యా ఇది దేవా సంబంధ దైవతా సంబంధమైనటువంటి కార్యక్రమం, దైవ సంబంధమైనటువంటి పాటలు మాత్రమే పెట్టండి, సినిమా పాటలు పెట్టద్దు అని చెప్పేసి అలా సినిమా పాటలు పెట్టే వాళ్ళని మళ్ళీ వచ్చే సంవత్సరం పర్మిషన్ ఇప్పించకుండా కూడా క్యాన్సిల్ చేసే పరిస్థితి కూడా తీసుకురావాలి. లేకపోతే మతం ఇదంతా కూడా సాంప్రదాయబద్ధానికి దూరంగా తయారవుతూ ప్రశ్నింప చేసేందుకు వీలైనటువంటి స్థాయి దిగజారుతోంది. అసలు ఊరేగింపు సమయంలో అయితే మరి సినిమా పాటలతోనే ఆ డీజేలు పెట్టి సౌండ్లు చేసుకుంటూ వెళ్ళడం, భజనలు పెట్టుకోవడము, కోలాటాలు పెట్టుకోవడము, చక్కగా సంగీత కచేరీ చేసుకుంటూ వెళ్ళడము, ఇలాంటివన్నీ పోయినాయి. సాంప్రదాయానికి విలువలు ఇవ్వండి, సాంప్రదాయాన్ని కాపాడండి, గౌరవించండి, సాంప్రదాయబద్ధంగానే గణపతి నవరాత్రులు చేయండి. అప్పుడే ఆధ్యాత్మికతకు దగ్గరగా ఉండే అవకాశం వస్తుంది. ప్రస్తుతం మాత్రం చాలా చోట్ల, నేను అందరినీ కలిపి మాట్లాడట్లేదు, అదొకటి గుర్తుపెట్టుకోండి, చాలా చోట్ల శాస్త్రీయతకు విరుద్ధంగానే ఈ యొక్క సినిమా పాటలతో కాలక్షేపం జరుగుతూ ఆ నవరాత్రి ఉత్సవాల్లో కొంచెం భిన్నమైనటువంటి సంస్కృతి నడుస్తోంది, గమనించుకోవాలని చెప్పి గమనించుకుని మన యొక్క సాంప్రదాయాలను కాపాడతారని భాషిస్తూ, దీనికి ఆగ్రహావేశాలు వ్యక్తం చేయడం కంటే కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి పందిళ్లలో సాంప్రదాయబద్ధంగా ఈ యొక్క కార్యక్రమాలు జరగడానికి వీలుగా చక్కగా బాధ్యత తీసుకుంటారని భాషిస్తూ స్వస్తి.